ఐపీఎల్లో ఆదివారం సాయంత్రం రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో ravindra jadeja obstructing the field out అయ్యాడు. మొత్తం ఐపీఎల్ చరిత్రలో ఇలా అవుట్ అయిన మూడో బ్యాటర్ జడ్డు. గతంలో యూసఫ్ పఠాన్, అమిత్ మిశ్రా మాత్రమే ఐపీఎల్లో ఇలా అవుట్ అయ్యారు. చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటింగ్లో అవేష్ ఖాన్ వేసిన ఇన్నింగ్స్ 16వ ఓవర్ 5వ బంతిని రవీంద్ర జడేజా థర్డ్ మ్యాన్ వైపు ఆడాడు. రుతురాజ్ గైక్వాడ్, రవీంద్ర జడేజా ఇద్దరు వేగంగా మొదటి పరుగు పూర్తి చేశారు. రవీంద్ర జడేజా రెండో పరుగు కోసం వస్తున్నప్పుడు రుతురాజ్ గైక్వాడ్ వద్దని వారించాడు. అయితే అప్పటికే సగం వరకు వచ్చేసిన రవీంద్ర జడేజా వెనక్కి పరిగెత్తేటప్పుడు మాత్రం వికెట్లకు అడ్డంగా పరిగెత్తాడు. దీంతో Rajasthan Royals wicket keeper Sanju Samson వేసిన బంతి రవీంద్ర జడేజా వీపుకు తగిలింది. వెంటనే Sanju Samson obstructing the field కోసం అప్పీల్ చేశాడు. సిచ్యువేషన్ మొత్తాన్ని పరిశీలించిన థర్డ్ ఎంపైర్ రవీంద్ర జడేజాను అవుట్గా ప్రకటించాడు. దీని గురించి జడేజా ఫీల్డ్ ఎంపైర్లతో వాదించినా ఫలితం లేకపోయింది. ఇప్పుడు ఈ వికెట్పై ఇంటర్నెట్లో రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. జడేజా కావాలని అడ్డం వచ్చాడని కొందరు, అది కావాలని చేసింది కాదని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ఇంతకీ మీరేమంటారు? రవీంద్ర జడేజా కావాలని అడ్డం వచ్చాడంటారా, లేకపోతే అనుకోకుండా అలా జరిగిపోయిందంటారా? కామెంట్ సెక్షన్లో చెప్పండి.